అరబ్ దేశాలు ఎందుకు ఇజ్రాయెల్పై యుద్ధానికి దిగటం లేదు? israel వద్ద నిజంగానే అణ్వాయుధాలున్నాయా? అమెరికా కళ్లుగప్పి israel అణుబాంబులు తయారు చేసిందా? israel కథ 1948లో మొదలైంది. ఆ దేశం ఏర్పాటైన వెంటనే israel దాడికి గురైంది. అరబ్ దేశాలు కలిసికట్టుగా యుద్ధానికి దిగాయి. ఈ యుద్ధంలో అరబ్ దేశాల కూటమిని israel ఓడించింది. israel ప్రధాని డేవిడ్ బెన్ గోరియన్కు మాత్రం భారీ చిత్రమే కనిపించింది. అరబ్ కంట్రీస్ మరోసారి కూటమిగా ఏర్పాటై యుద్ధానికి వచ్చినా సిద్ధంగా ఉండాలని డేవిడ్ భావించారు. అణ్వాయుధాల శక్తేంటో బెన్ గూరియన్కు బాగా తెలుసు. అంతేకాదు, అతడు టెక్నాలజీని అమితంగా ఇష్టపడతాడు. 1948లో israel ఆర్మీలో కొత్త నియామకాలు చేపట్టాడు ప్రధాని డేవిడ్. తాము అణువులను బహిర్గతం చేసే యుగంలో జీవిస్తున్నట్టు డేవిడ్ చెప్పారు. అణువుల్లో అద్భుతమైన కూర్పు ఉందని, వాటిలో నిగూఢ శక్తి ఉందని వెల్లడించారు. సింపుల్గా చెప్పాలంటే ఆ నిగూఢ శక్తిని అందిపుచ్చుకోవాలని బెన్ గోరియన్ కోరుకున్నాడు. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే అణుశక్తిని ఎలా దక్కించుకోవాలి అన్నదే. ఆ మాయాజాలాన్ని సాధించాలంటే శాస్త్రవేత్తలు అవసరమని డేవిడ్ భావించాడు. తన కోరికను తీర్చే ఓ శాస్త్రవేత్తను ఇజ్రాయెల్లో బెన్ గోరియన్ గుర్తించాడు. ఆ శాస్త్రవేత్త పేరు ఎర్నెస్ట్ డేవిడ్ బెర్గ్మన్. అతడి స్టోరీ కూడా ఎంతో ఆసక్తికరమైంది. బెర్గ్మన్ జర్మనీలో జన్మించాడు. బెర్లిన్ యూనివర్సిటీలో ఆర్గానిక్ కెమిస్ట్రీలో నిపుణుడిగా పేరు పొందాడు. 1933లో అతడు జర్మనీ నుంచి వెళ్లిపోవాల్సి వచ్చింది. అందుకు యూదులను నాజీల ఊచకోతే కారణం. దీంతో బెర్గన్ జర్మనీని వీడాడు. కెమిస్ట్రీ శాస్త్రవేత్త డేవిడ్ బెర్గ్మన్ మొదట లండన్కు వెళ్లాడు. ఆ తర్వాత అక్కడి నుంచి అతడు పాలస్తీనాకు చేరుకున్నాడు. ఆ తర్వాత 1948లో ఐడిఎఫ్ ఆధ్వర్యంలోని సైంటిస్ట్ విభాగానికి అధిపతిగా బెర్గ్మన్ను israel నియమించింది. 1951లో israel రక్షణ శాఖకు శాస్త్రీయ సలహాదారుగా నియమితులయ్యారు. 1952లో కొత్తగా ఏర్పాటు చేసిన ఐఏసీ బాధ్యతలు కట్టబెట్టారు. ఐఏసీ అంటే Israel atomic energy commission. సింపుల్గా చెప్పాలంటే బెర్గమన్ను israel ఓపెన్ హైమర్గా పేర్కొనొచ్చు, లేదంటే israel హోమీ బాబాగా చెప్పొచ్చు. అప్పటికి israel రెండు అంశాలపై దృష్టి సారించింది. ఇజ్రాయెల్ను రాజకీయంగా బెన్ గూరియన్, సైంటిఫిక్గా బర్గ్మన్ మరో లెవెల్కు తీసుకువెళ్లాలని భావించారు. అయితే అందుకు అమలు చేసేవాడు ఒకరు ఇజ్రాయెల్కు అవసరమైంది. డర్టీ వర్క్ చేసే మిలిటరీ మ్యాన్ వారికి అవసరం. సో ఇక్కడే సిమన్ పరేస్ అనే వ్యక్తి ఎంట్రీ ఇచ్చాడు. ఇతని వెనుక కూడా ఆసక్తికరమైన కెరియర్ ఉంది. పెరెస్కు israel ఆర్మీతో ఎలాంటి సంబంధం లేదు. కానీ 1950లో 60లో అపార అధికారాలు సిమన్కు ఉండేవి. బహుశా ఆర్మీలో సైనిక జనరల్ కంటే ఎక్కువ అధికారాలున్నాయి. ఈ ముగ్గురు వ్యక్తులు israel న్యూక్లియర్ కార్యక్రమానికి కీలకంగా మారారు. అయితే అణుబాంబును తయారు చేయాలని ఎప్పుడు నిర్ణయించారు అన్నది చెప్పడం కష్టమే. ఎందుకంటే అణుబాంబుల తయారీ అంశాలను israel ఎప్పటికప్పుడు తోసిపుచ్చుతోంది.
అయితే 1955లో అణుబాంబు తయారీకి israel నిర్ణయించినట్టు చాలామంది చరిత్రకారులు చెప్తున్నారు. అంటే బెన్ గూరియన్ తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. కానీ israel అణుబాంబు తయారు చేయాలంటే రియాక్టర్లు అవసరం. అయితే ఇజ్రాయెల్కు రియాక్టర్లు ఎవరిచ్చారు? పెరిస్కు అనుకూలమైన పార్ట్నర్ ఫ్రాన్స్లో కనిపించాడు. సూయిజ్ కెనాల్ సంక్షోభం అనంతరం ఏడాదికి అంటే 1957 చివరిలో ఈజిప్టుపై దాడి చేయాలని israel, యూకే, ఫ్రాన్స్ ప్లాన్ చేశాయి. కానీ ఈ ప్లాన్ బెడిసికొట్టింది. అయితే ఫ్రాన్స్, israel మధ్య బంధం మాత్రం బలోపేతమైంది. అందులో భాగంగా 1957లో ప్యారిస్ ఓ ఒప్పందంపై సంతకం చేసింది. ఆ డీల్ ప్రకారం ఇజ్రాయెల్కు ఫ్రాన్స్ ప్లూటోనియం రియాక్టర్లను ఇచ్చింది. వందల మంది ఫ్రెంచ్ కార్మికులు డిమోనాకు చేరుకున్నారు. వారికి రెండు విధులు అప్పగించబడ్డాయి. మొదటిది రియాక్టర్ను నిర్మించటం, రెండోది రీప్రాసెసింగ్ ప్లాంట్ ఏర్పాటు చేయటం. ఈ ప్లాంట్ ఇజ్రాయెల్కు అత్యంత కీలకమైంది. ఇది అణు విద్యుత్తుని రీసైక్లింగ్ చేస్తుంది. అణు విద్యుత్ ఉత్పత్తిలో వ్యర్థాలను తొలగిస్తుందన్నమాట. కేవలం వాడకానికి అవసరమైన ప్లూటోనియంని మాత్రమే ఆ ప్లాంట్లో వడబోస్తారన్నమాట. వాటితో అణ్వాయుధాలను చాలా ఈజీగా తయారు చేయొచ్చు. ఒకానొక సందర్భంలో 2500 మంది ఫ్రెంచ్ కార్మికులు డిమోనాలో నివసించినట్టు నివేదికలు చెప్తున్నాయి. కానీ ఈ విషయం రహస్యంగా ఉండిపోయింది. అక్కడి నుంచి కనీసం ఇంటికి ఎలాంటి సమాచారం ఇచ్చే అవకాశం కూడా ఫ్రెంచ్ కార్మికులకు లేదట. అయితే 1960లో వరకు ప్లాంట్ గురించి అమెరికాకు కూడా తెలియదు. 1960లో అమెరికాకు ఓ ఫోటోగ్రఫిక్ ఆధారం దొరికింది. నెజెవ్ ఎడారిలో israel న్యూక్లియర్ రియాక్టర్ నిర్మించినట్టు గుర్తించింది. దీనికి సమాధానం చెప్పాలంటూ అప్పటి అమెరికా అధ్యక్షుడు జైరిన్ హోవర్ డిమాండ్ చేశారు. israel ప్రధాని బెన్ గూరియన్ మాత్రం అంతా ప్రశాంతంగా ఉందని తెలిపాడు. దీనికి సంబంధించి పార్లమెంట్లో బెన్ గూరియన్ ఓ ప్రకటన చేశారు. డిమోనా శాంతి ప్రయోజనాల కోసమేనని వెల్లడించారు. ఇజ్రాయెల్కు విద్యుత్ అవసరమని, అందుకు ఉన్న ఒకే ఒక్క మార్గం అణు విద్యుత్తేనని తేల్చి చెప్పాడు. కానీ ఇక్కడే ఓ సమస్య మొదలైంది. బెన్ గూరియన్ సమాధానానికి అమెరికన్లు సంతృప్తి చెందలేదు. 1960లోనే అమెరికా రాయబారి హెలికాప్టర్లో వెళ్తున్నప్పుడు డిమోనా స్థావరాన్ని చూశాడు. అయితే అమెరికా రాయబారి ఆ స్థావరం గురించి పదే పదే అడిగాడు. అతడి ఉద్దేశం రియాక్టర్ గురించి israel అధికారికంగా ఏం చెప్తుందో అని తెలుసుకోవాలనే అమెరికా రాయబారి ప్రయత్నం. అమెరికా అధ్యక్షుడు హైజన్ హోవర్ దీని గురించి పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే 1961లో అతడి పదవీకాలం ముగిసింది. ఆ తర్వాత అమెరికా అధ్యక్షుడిగా జాన్ ఎఫ్ కెనడీ వచ్చారు. అయితే ఈ రియాక్టర్లో తరచూ తనిఖీలు నిర్వహించేలా israel అంగీకరించాలంటూ ఒత్తిడి తెచ్చారు.
ఈ క్రమంలో 1961, 1962, 1964లో అమెరికన్ టీంలు డిమోనా రియాక్టర్లో తనిఖీలు నిర్వహించారు. అయితే ప్రతిసారి వారు దానికి క్లీన్ చీట్ ఇచ్చారు. కానీ తెర వెనుక మాత్రం israel భారీగానే పావులు కదిపింది. అణ్వాయుధాల తయారీకి అవసరమైన వాటి కోసం విదేశాల్లో ప్రయత్నాలు చేసింది. ఇందులో ఒక ఏజెన్సీ కీలక పాత్ర పోషించింది. దాన్ని లకామ్ అంటారు. దాన్ని సైన్స్ లియైజాన్ బ్యూరో అంటారు. దీని సంస్థకు సిమోన్ పెరెస్ అత్యున్నత గూఢచారుల్ని నియమించుకున్నాడు. అతడి పేరు అర్నాన్ మిల్చన్. అతడొక హాలీవుడ్ నిర్మాత. అతడి గురించి చాలామందికి తెలియకపోవచ్చు. కానీ అతడి సినిమాలు మాత్రం చాలామందికి తెలిసే ఉంటాయి. Mr and Mrs Smith, LA Confidential, 12 Years a Slave వంటి సూపర్ హిట్ సినిమాలకు నిర్మాతగా మిల్చన్ వ్యవహరించాడు. అయితే ఈ సినీ నిర్మాత గూఢచారిగా ఎలా మారాడు? వాస్తవానికి మిల్చన్ ఓ ఇజ్రాయేలీ. సిమోన్ పెరెస్ను టెల్ అవీవ్లో ఓ నైట్ క్లబ్లో మిల్చన్ కలుసుకున్నాడు. ఆ తర్వాత అతడు గూఢచారిగా మారాడు. 20 ఏళ్ల కుర్రాడిని అతడి దేశం జేమ్స్ బాండ్లా మారేస్తే ఎంత ఎగ్జైటింగ్గా ఉంటుందో అని ఆ తర్వాత మిల్చన్ వెల్లడించారు. అతడు సేకరించిన ఫోటోగ్రాఫ్లు, బ్లూ ప్రింట్లు israel అణు కార్యక్రమానికి సహాయపడ్డాయి. అతడి కంపెనీ బోర్డులో యుఎస్ న్యూక్లియర్ సైంటిస్టుగా కూడా చేరాడు. అదెలా సాధ్యమంటే నటుడు రిచర్డ్ డేఫ్రమ్ను కలిసే ఏర్పాటు చేస్తానని శాస్త్రవేత్తకు హామీ ఇచ్చాడు. అయితే ఇజ్రాయెల్కు రియాక్టర్లొచ్చాయి, బ్లూ ప్రింట్లు కూడా లభించాయి. కానీ అణ్వాయుధాలను తయారు చేయాలంటే భారీగా నీరు అవసరం. అందుకు ఈసారి నార్వేను israel ఉపయోగించుకుంది. నార్వే గతంలో బ్రిటన్ న్యూక్లియర్ కార్యక్రమాలకు భారీగా నీటిని విక్రయించింది. అలాగే israel సైతం నార్వే నుంచి నీటిని కొనుగోలు చేసింది. అయితే ఇక్కడే చాలామందికి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రపంచంలో చీమ చిటుక్కుమన్నా గుర్తించే అమెరికా ఎందుకు israel కదలికల్ని గుర్తించలేదు అని ప్రత్యేకించి డిమోనాకు పలు అమెరికన్ టీములు తనిఖీలు నిర్వహించినా ఎందుకు కనిపెట్టలేకపోయింది? israel ఏం చేసినా పర్ఫెక్ట్గా చేస్తుంది. డిమోనాలో అండర్ గ్రౌండ్కు వెళ్లే లిఫ్టుల చుట్టూ నకిలీ గోడల్ని israel ఏర్పాటు చేసింది. అంటే రీప్రాసెసింగ్ ప్లాంట్లను నిర్మించిన చోటు కనిపించకుండా ఆ గోడల్ని నిర్మించిందన్నమాట. సో అమెరికన్లకు కేవలం రియాక్టర్లను మాత్రమే israel చూపించింది. ఆ గోడల వెనుక ఉన్న రీప్రాసెసింగ్ ప్లాంట్లను మాత్రం చూపలేదన్నమాట. కనీసం అమెరికన్ నిఘా విమానాలు కూడా ఈ విషయాన్ని కనిపెట్టలేకపోయాయి. అమెరికన్ తనిఖీలు, నిఘా ఉన్నా israel యథేచ్ఛగా తన పని కానిచ్చుకుందన్నమాట. 1960లో చివరి నాటికి israel అణు బాంబును సిద్ధం చేసింది. కానీ ఇక్కడ ఇంకొక ప్రశ్న మిగిలే ఉంది. అయితే ఈ బాంబును ఎప్పుడు, ఎక్కడ israel పరీక్షించింది?
1967లో ఇజ్రాయెల్తో అరబ్ దేశాలు మరోసారి యుద్ధానికి దిగాయి. ఈ యుద్ధం 6 రోజుల పాటు సాగింది. అరబ్ దేశాలపై israel ఆశ్చర్యకరమైన విజయాన్ని సొంతం చేసుకుంది. ఒకవేళ యుద్ధంలో ఏదైనా అనుకోనిది జరిగితే ప్లాన్ బిని కూడా israel సిద్ధం చేసుకుంది. సైనాయి ఎడారిలో బాంబును పరీక్షించాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలోనే అరబ్లు యుద్ధంలో వెనక్కి తగ్గారు. కానీ ప్లాన్ బిని అమలు చేయాల్సిన అవసరం ఇజ్రాయెల్కు లేకుండా పోయింది. 1968 నాటికి అమెరికన్లకు అస్సలు సినిమా అర్థమైంది. israel వద్ద అణు బాంబు ఉందని స్పష్టంగా తెలిసింది. కానీ ఇప్పటికీ అమెరికా ఏం చేయలేకపోయింది. ఎందుకంటే ఆ సమయంలో ఎన్పీటీ గురించి జోరుగా చర్చ జరుగుతోంది. ఎన్పీటీ అంటే న్యూక్లియర్ నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ. 5 దేశాలు న్యూక్లియర్ బాంబులను పరిమితంగా ఉంచాలని అమెరికా కోరుతోంది. ఆ దేశాలు ఏంటంటే US, UK, France, Soviet Union, చైనానే. ఈ నేపథ్యంలో israel బాంబుల విషయాన్ని అమెరికా బహిర్గతం చేయలేదు. ఎందుకంటే ఇది ఎన్పీటీని అర్థం లేకుండా చేస్తుందని వాషింగ్టన్ భావించింది. ఒకవేళ israel వద్ద అణుబాంబులు ఉన్నాయని తెలిస్తే అరబ్ దేశాలు ఏమాత్రం ఎన్పీటీ ఒప్పందంపై సంతకాలు చేసే అవకాశమే లేదు. కానీ చివరికి అరబ్ దేశాలు ఎన్పీటీపై సంతకాలు చేశాయి. కానీ israel మాత్రం చేయలేదు. అందుకే ఇప్పుడు ఆ అణ్వాయుధాలను రహస్యంగానే ఉంచాలని ఇజ్రాయెల్పై అమెరికా ఒత్తిడి తెస్తోంది. కానీ israel అణుబాంబును పరీక్షించిందా లేదా అనేది మాత్రం సమాధానం లేని ప్రశ్నగానే మిగిలిపోయింది. కానీ 1979లో కొంత భిన్నమైన పరిస్థితుల్ని అమెరికా శాటిలైట్ చిత్రాలు గుర్తించాయి. సౌత్ ఆఫ్రికా వద్ద భారీ వెలుగులు కనిపించాయి. అది అణుపరీక్షగానే అమెరికా శాటిలైట్ చిత్రాలు నిర్ధారించాయి. ఎవరో అక్కడ అణుపరీక్షలు నిర్వహించినట్టు అప్పటి America senate adviser Leonard Weiss ఆరోపించారు. కానీ అతడి వ్యాఖ్యల్ని ఎవరూ పట్టించుకోలేదు. అమెరికా ప్రభుత్వం తనను వేధిస్తోందంటూ వైజ్ ఆరోపించారు. అయితే israel ఆ పరీక్షలను నిర్వహించినట్టు కొన్ని నివేదికలు వచ్చాయి. అయితే ఎందుకు సౌత్ ఆఫ్రికా వద్ద ఈ పరీక్ష నిర్వహించారు? 1979లో దక్షిణాఫ్రికాలో israel అనుకూల ప్రభుత్వం ఏర్పాటైంది. అణు పరిజ్ఞానాన్ని దక్షిణాఫ్రికాకు israel అందించింది. అందుకు బదులుగా తమ బాంబులను ప్రయోగించేందుకు దక్షిణాఫ్రికా అంగీకరించింది. ఇవన్నీ జరిగి కొన్ని దశాబ్దాలు గడిచింది. కానీ israel అప్పటి నుంచి ఇప్పటి వరకు అణ్వాయుధాలను తయారు చేస్తోంది. కానీ బయటికి మాత్రం ఎప్పుడూ చెప్పదు. ఈ విషయంలో israel వ్యూహాత్మకంగా అనుసరిస్తోంది. అణు కార్యక్రమాలపై అస్పష్టంగానే ఉంటోంది. తమ వద్ద అణ్వాయుధాలు ఉన్నాయని israel నిర్ధారించడం లేదు. అలా అని లేవని కూడా టెలావేవ్ చెప్పడం లేదు. ఇవన్నీ ఎలా వెలుగులోకి వచ్చాయి అంటే దానంతటికీ ఓ వ్యక్తి కారణం. అతడి పేరు మోర్దెకై వనూను. వనూను మాజీ ఇజ్రాయెలీ టెక్నీషియన్.
డిమోనాలో అతడు 1977 నుంచి 1985 వరకు పనిచేశాడు. అతడు ఉద్యోగాన్ని మానేయక ముందే అక్కడి ప్రదేశాల్ని ఫోటోలు తీసుకున్నాడు. ప్లూటోనియం భాగాలు, థర్మోన్యూక్లియర్ మోడళ్లు, ట్రిటియంపై జరిగే రహస్య పనుల్ని కూడా అతడు వెల్లడించాడు. అవన్నీ బ్రిటిష్ మీడియాలో 1986లో వనూను బయటపెట్టాడు. దాంతోనే israel వద్ద అణుబాంబులు ఉన్నాయని ప్రపంచానికి అర్థమైంది. అప్పటి వరకు ఇది రహస్యంగానే ఉండిపోయింది. 1986 తర్వాత israel అణ్వాయుధాలు బహిరంగ రహస్యంగా మారాయి. ఆ తర్వాత వనూన్ని మోసాద్ అరెస్టు చేసింది. అతనికి 18 ఏళ్ల జైలు శిక్షను విధించింది. దీంతో తన రహస్యాలను israel ఎలా బయటికి పొక్కకుండా చూస్తుందో ఈ పరిణామాలు చక్కగా చెప్తాయి. ప్రస్తుతం israel వద్ద 90 అణుబాంబులు ఉన్నట్టు నివేదికలు చెప్తున్నాయి. 1976లో చివరిసారి అరబ్ దేశాలు ఇజ్రాయెల్తో యుద్ధం చేశాయి. కానీ 1986 తర్వాత మాత్రం అరబ్ దేశాలు ఏకమై యుద్ధానికి దిగేందుకు సాహసం చేయలేదు. దీన్ని బట్టి israel అణుబాంబులు ఉన్నాయన్న భయం పనిచేస్తోందన్నమాట.